ఇంట్లో మంచం విషయంలో పొరపాటున కూడా ఏ తప్పులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం బెడ్రూమ్లో ఉపయోగించే మంచం విషయంలో కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. ఆ తప్పులు చేస్తే అదృష్టలక్ష్మి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది, దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఎప్పుడైనా సరే మన బెడ్రూమ్లో మంచం అనేది డోర్కి ఎదురుగా రాకూడదు. అలాగే మంచం అనేది బాత్రూమ్కి ఎదురుగా రాకూడదు. ఒకవేళ వస్తే ఏం చేయాలి? బాత్రూమ్ దగ్గర కట్టెలు ఏర్పాటు చేసుకోవాలి, లేదా బాత్రూమ్ సాధ్యమైనంత వరకు మూసే ఉంచాలి, ఎప్పుడు తెరిచి ఉంచకూడదు. అలాగే చాలామంది చేసే ప్రధానమైన తప్పేంటంటే మంచాన్ని ఒకవైపు గోడ కానించి ఉంచుతారు. ఎప్పుడు కూడా మంచం అనేది గోడ కానించి ఉంచకూడదు. నాలుగు వైపులా మనం దిగేలాగా మంచానికి ఖాళీ ఉండాలి. అలా ఉంటే ప్రాణశక్తి అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మంచం అనేది గోడకు ఆనించేశారనుకోండి, ప్రాణశక్తి ప్రవేశించడం అనేది తక్కువైపోతుంది. అప్పుడు అదృష్టలక్ష్మి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది. అలాగే చాలామంది మంచం కింద పనికిరాని వస్తువులు, సూట్ కేసులు, పాత సామాన్లు, బొమ్మలు ఇలాంటివి పెడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మంచం కింద ఎట్టి పరిస్థితుల్లో ఏర్పాటు చేయకూడదు. అనవసరమైనటువంటి బట్టలు కానీ, అనవసరమైనటువంటి సూట్ కేసులు కానీ, బొమ్మలు కానీ మంచం కింద ఉండకూడదు. అలాగే మంచానికి కూడా ర్యాక్స్ ఉంటాయి. ఆ ర్యాక్స్లో కొంతమంది చాలా వస్తువులు పెడుతూ ఉంటారు. మంచానికి ఉన్న ర్యాక్స్లో అవసరానికి మించి వస్తువులు పెడితే ప్రాణశక్తి అనేది తగ్గిపోతుంది. అదృష్టలక్ష్మి ఇంట్లోకి ప్రవేశించటం ఆలస్యం అవుతుంది. అలాగే చాలామంది మంచం మీద పడుకొని నిద్ర లేవగానే కళ్ళకు ఎదురుగా గడియారం కనిపిస్తూ ఉంటుంది, లేకపోతే క్యాలెండర్లు కనిపిస్తూ ఉంటాయి. అలా ఉంచుకోవటం చాలా తప్పు. ఎప్పుడు కూడా మనం కళ్ళు తెరవగానే మంచం మీద పడుకొని ఉదయం నిద్ర లేవగానే ఎదురుగా గడియారం ఉండకూడదు, ఎదురుగా క్యాలెండర్ ఉండకూడదు, కొంచెం పక్కకు ఉండాలి. సరిగ్గా మన తలకు ఎదురుగా కాకుండా కొంచెం పక్కకి గడియారాలు కానీ క్యాలెండర్లు కానీ ఏర్పాటు చేసుకోవాలి. అలాగే చాలామంది మంచం మీద నలుపు రంగు, నీలం రంగు దుప్పట్లు ఉపయోగిస్తూ ఉంటారు. అయితే మంచం మీద ఎప్పుడూ కూడా నలుపు రంగు దుప్పట్లు కానీ నీలం రంగు దుప్పట్లు కానీ ఉపయోగించకూడదు. అలాగే బెడ్రూమ్లో సీలింగ్కి కూడా నలుపు, నీలం రంగు, బ్లూ రంగు ఇలాంటివి వేయించకూడదు. సహజంగా బెడ్రూమ్లో ఎప్పుడైనా సరే పసుపు రంగు కానీ, నారింజ రంగు కానీ, ఎరుపు రంగు కానీ సీలింగ్ ఉంటే చాలా మంచిది. అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మంచం మీద ఉపయోగించే దుప్పట్ల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎప్పుడైనా సరే మంచం మీద నలుపు రంగు దుప్పట్లు, నీలం రంగు దుప్పట్లు ఉండకూడదు. దాంతోపాటుగా మీరు ఉపయోగించేటటువంటి దుప్పట్ల మీద త్రిభుజాకారంలో కానీ కోణాకారంలో కానీ డిజైన్లు ఉండకూడదు. అలాంటి డిజైన్లు ఉన్నా కూడా అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ట్రయాంగిల్ డిజైన్స్ అనేవి మీరు ఉపయోగించేటటువంటి దుప్పటి మీద లేకుండా జాగ్రత్త పడండి. అలా జాగ్రత్త పడితే కనుక అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది.